Hello everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చెమ్మకాయల గురించి మాట్లాడుకుందామండి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇందులో ఉన్నన్ని పోషక విలువలు మరే కాయలలో ఉండవు. ఇవి చిక్కుడు జాతికి చెందిన మొక్కలు. ఇవి ఎక్కువగా విలేజ్లలో దొరుకుతాయి, పట్టణాల్లో దొరకవండి. ఈ కాయలు అనేటివి లేతగా ఉన్నప్పుడు మాత్రమే వండుకోవాలి. ముదిరిపోయిన కాయలలో పీచు ఎక్కువగా ఉండి తినడానికి అనువుగా ఉండవు. సో లేతగా ఉన్నప్పుడు మాత్రమే కర్రీ కానీ పికిల్ కానీ చేసుకొని తినొచ్చు. ఈ చెమ్మకాయలలో ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. రక్తహీనతతో బాధపడే మహిళలు వీటిని తినడం వల్ల ఆ సమస్యను అధిగమించవచ్చు. ఈ చెమ్మకాయలలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వలన కాన్స్టిపేషన్ సమస్యతో బాధపడేవారు ఈ చెమ్మకాయలను తినడం వలన ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ చెమ్మకాయల కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చెమ్మకాయలు నల్లటి మచ్చలను పోగొట్టడంలో సమర్థవంతంగా పనిచేస్తాయి. ఈ మెలనిన్ ప్రొడ్యూసింగ్ని తగ్గించి స్కిన్ బ్రైటన్ అవ్వడానికి ఎంతో దోహదపడతాయి. అంతేకాకుండా ఈ చెమ్మకాయలలో కాల్షియం, ఫాస్ఫరస్ అనేటివి ఉండడం వల్ల ఇవి బోన్స్ను బలంగా ఉంచి ఈజీగా విరగకుండా కాపాడుతాయి. అంతేకాకుండా దంతక్షయం రాకుండా టీత్ అనేది హెల్దీగా ఉండడానికి కూడా ఈ చెమ్మకాయలు ఉపయోగపడతాయి. వీటిలో పొటాషియం ఉండడం వల్ల బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తాయి. ఇందులో కొన్నే కాదు, చాలా వరకు ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే మినరల్స్, పోషక విలువలు కలిగి ఉన్నాయి. ఇందులో copper, iron, calcium, phosphorus, vitamin A and C ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అంతేకాకుండా వెయిట్ మేనేజ్మెంట్లో కూడా ఇవి ముఖ్య పాత్ర పోషిస్తాయి. నార్మల్గా ఏజ్ మీద పడే కొద్దీ కొంతమందిలో పార్కిన్సన్స్ వ్యాధి వస్తుంది. సో ఆ వ్యాధికి ట్రీట్మెంట్ తీసుకునేవారు కూడా ఈ చెమ్మకాయలను తినడం వలన దాని నుంచి, ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. ఇవి తినడం వల్ల నరాల్లో పటుత్వం పెరుగుతుంది. బరువు తగ్గడంలో ఉపయోగపడతాయి చెమ్మకాయలు. మరి ఇన్ని పోషక విలువలు కలిగిన చెమ్మకాయలు మీకు ఎక్కడైనా కనిపిస్తే ఖచ్చితంగా తెచ్చుకొని వండుకొని తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.